విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గ రేగిడి మండలం అంబాడ గ్రామంలో యేసుక్రీస్తు ప్రార్థన మందిరం నందు పాస్టర్ ప్రవీణ్ షైనీ వారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ చుక్క వెంకటరమణ ఆహ్వానించబడ్డారు. ముఖ్య ప్రసంగికులుగా బొబ్బిలి ప్రాంతం నుండి ఫ్రాన్సిస్ ఆహ్వానించబడ్డారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువు సృష్టి ఆరంభింపక మునుపు ఉండడానికి 2025 సంవత్సరాల క్రితం మానవుడిగా భూమిపైకి దిగి వచ్చాడని, ఆయన సంపూర్ణ మానవుడు సంపూర్ణ దేవుడై ఉన్నాడని, అది తెలుసుకుని ప్రతి ఒక్కరు దేవుని నమ్ముకుని పరలోక రాజ్యానికి వారసులు కావాలని తెలియజేశారు.
ఒక మాట చెప్తున్నాను, చీకటిలో ఉన్న నీ జీవితంలో దేవుడు వెలుగుని ప్రసరింప చేయబోతున్నాడు. దేవుని స్వరం వినక దేవుని స్వరం కోసం ప్రార్థన చేస్తున్నామో ఖచ్చితంగా ఒక మాట నేను చెప్పగలను, ఈ ఉపదేశం అయ్యే లోపు పరిశుద్ధాత్మ స్వరం నీకు వినపడును గాక. నీ కుటుంబంలో దైవ ఫలము లేక ఫలాలు లేక నువ్వు ఇబ్బంది పడుతున్నావేమో, ఈ క్రిస్మస్ ఉపదేశం నీకు లోతుగా అర్థమైతే నీ కుటుంబంలో దైవ ఫలములు ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో కలుగును గాక. దేవుని వాగ్దానం చేత నింపబడబోతుంది. నమ్మిన వారు సభలు కూడా దేవుని నామాన్ని మహిమలు. హల్లెలూయా. జరిగిన విషయాన్ని మీ ముందరకు చెప్తున్నాను. నెరవేర్పు జరిగింది. There was a fulfillment of the promises. దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క ప్రవచనాలు, దేవుని యొక్క మాటలు ఈ యొక్క క్రిస్మస్ రోజు ఏమయ్యంటే నెరవేర్చబడ్డాయి. ఎటువంటి నెరవేర్పు? 400 సంవత్సరాలుగా కటిక చీకటి, 400 సంవత్సరాలుగా సంబంధం లేదు, 400 సంవత్సరాలుగా రకరకాలైన ఒత్తిళ్లు, రకరకాలైన రోగాలు, రకరకాలైన వ్యాధులు, రకరకాలైన అలవాట్ల చేత మనిషి పీడించబడుచుండగా, కుటుంబంలో ఫలాలు లేని పరిస్థితులు, కుటుంబంలో గొడవలు లాంటి పరిస్థితులు, ఇటువంటి పరిస్థితుల్లో దేవాది దేవుడు.
నా పేరు కేము. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే వాక్యం 10 ఆజ్ఞలు. నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. పైన ఆకాశమందు కానీ కింద దినమున పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు.